మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
తెలంగాణలో ఫుడ్ పాయిజన్ అనేది కలకలం రేపుతోంది. తొమ్మిదవ తరగతి విద్యార్థిని చనిపోవడంతో ప్రస్తుతం దీని మీదే చాలా సీరియస్ గా చర్చ జరుగుతుంది. ప్రభుత్వం కూడా సీరియస్ అయింది. ఒక టాస్క్ ఫోర్స్ కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, గురుకులాలు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, ప్రభుత్వ ఆసుపత్రులు కావచ్చు, వాళ్ళకు వచ్చేటటువంటి ఫుడ్ కు సంబంధించి నాణ్యత సరిగా లేదని చెప్పి గత కొన్ని రోజులుగా ఈ ఆందోళన జరుగుతుంది. గత కొన్ని రోజులుగా దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఒక విద్యార్థిని చనిపోవడంతో పొలిటికల్ గా కూడా ఒక హాట్ టాపిక్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రభుత్వం కూడా వేగంగా స్పందించి ఒక టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేసింది. ప్రస్తుతం నేను ఎక్కడ ఉన్నానంటే ఫిలిం నగర్ లో, హైదరాబాద్ ఫిలిం నగర్ లో ఉన్నటువంటి ఒక బస్తీలో గవర్నమెంట్ హై స్కూల్ దగ్గర ఉన్నాను. అక్కడ ప్రస్తుతం మధ్యాహ్న భోజనం అనేది జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా భోజనం చేస్తా ఉన్నారు. వాళ్ళకు ఒక రైస్ రైస్ తో పాటు సాంబార్ పెట్టారు. రోజుకు వెరైటీకి ఒక కర్రీ ఉంటుంది. కేవలం ఒక కర్రీ మాత్రమే ఉంటుంది. అది పప్పు కావచ్చు, సాంబార్ కావచ్చు, ఇంకా ఏదైనా కర్రీ కావచ్చు. తర్వాత ఒక బనానా ఇస్తారండి, ఒక అరటిపండు ఇస్తారు, అన్నము కూర అంతే. ఇంతకుముందు కోడిగుడ్డు ఇచ్చేవారని తెలుస్తుంది, కానీ ఇప్పుడు కోడిగుడ్డు బంద్ అయినట్టుగా మనకు తెలుస్తుంది. ఇక్కడ ఇన్ఛార్జ్ హెచ్ఎం ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి గురించి, అలాగే మధ్యాహ్న భోజనం ఏ విధంగా జరుగుతుంది, విద్యార్థులు సాటిస్ఫాక్షన్ తో ఉన్నారా లేదా వారి మాటలు తెలుసుకుందాం. సార్, మీ పేరు?
నాకు శ్రీనివాసరావు అండి. నేను ఇన్ఛార్జ్ హెచ్ఎంని, గవర్నమెంట్ ఫిల్మ్ హై స్కూల్ ఇది. ఇక్కడ మధ్యాహ్న భోజనం వస్తుందండి, చాలా బాగుంటుంది. ముందుగా టీచర్లు టేస్ట్ చేస్తారు, తర్వాత పిల్లలు పెడతారు. ఇంతకుముందు ఎగ్ వచ్చేదండి, ఎగ్ బదులుగా మేము అరటిపండే కావాలి పిల్లలకి. సో అరటిపండు రోజు మార్చి రోజు వస్తుంది. సో ఎగ్ బదులుగా అరటిపండు వస్తుంది. పిల్లలందరూ బాగా తింటారండి, మంచిగా ఫుడ్ బాగుంటుంది. పిల్లలు టెన్త్ క్లాస్ పిల్లలు కూడా చక్కగా తింటారు. ఈ బస్సులో ఫుడ్ వల్ల పిల్లలు చాలా ఎక్కువ మంది కూడా వస్తున్నారు. మా స్కూల్లో వెయ్యి మంది పిల్లలు ఉంటారండి. సో ముందు టీచర్లు భోజనం చేసిన తర్వాతనే పిల్లలు పెడతాం. ఎటువంటి ఇబ్బంది ఇంతవరకు ప్రాబ్లమే రాలేదు.
సార్, రోజు రైస్ తో పాటు ఒక కర్రీ మాత్రమే ఉంటుందా?
అంతేనండి.
పప్పు సాంబార్ ఈ రెండేనా, లేకపోతే వేరే కర్రీలు ఏమైనా ఉంటాయా?
లేదండి, అన్నం వస్తుంది, సాంబారు అదే వస్తుందండి. మొత్తం హైదరాబాద్ మొత్తం అట్నే వస్తుందండి. అన్నము సాంబారు, సాంబార్లో అన్ని మిక్స్డ్ కర్రీ ఉంటాయండి, అన్ని వెజిటేబుల్స్ అన్ని ఉంటాయి, పౌష్టికాహారం అంతా దాంట్లో ఉంటుంది. తర్వాత ఇందులో ఎగ్ ఇచ్చేవాళ్ళు ఎగ్ వద్దని మేము అరటి పండ్లు తెచ్చి తెప్పుతున్నాం, పిల్లలందరూ అరటి పండ్లే తింటున్నారు. సో ఫుడ్ ఎటువంటి ప్రాబ్లం లేదు, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా మంచిగా తింటారు. దీనివల్ల ఏంటంటే పిల్లలకి స్ట్రెంత్ పెరుగుతుంది స్కూల్కి. పేద పిల్లలు కాబట్టి వచ్చి భోజనం చేస్తారు, అందరు చక్కగా తింటారండి. ఎటువంటి ఇబ్బంది
అంటే సార్, ప్రభుత్వం అందించే ఈ ఫుడ్ కలుషితం అవుతోంది, ఈ ఫుడ్ నాసిరకంగా ఉంటుంది, నాణ్యత లేదు, చాలా మంది ఫుడ్ పాయిజన్ అయిపోయి ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న పరిస్థితి ఉందని చెప్పి వార్తలు వింటా ఉన్నాం. సో ఇప్పుడు పాఠశాలకు వచ్చిన ఫుడ్ మీద ఎలాంటి కంప్లైంట్స్ లేవా?
హైదరాబాద్లో అండి, అది మీరు చెప్పేది ఊర్లలో అండి. ఊర్లో అయితే ఏంటంటే వాళ్ళే అంగన్వాడీ వాళ్ళు వండి పెడతారండి. కానీ ప్రాబ్లం ఇక్కడ అట్లా కాదు, మన హైదరాబాద్ మొత్తానికి రెడ్డి ల్యాబ్స్ వాళ్ళు పంపిస్తారండి. వాళ్ళు మంచిగా వంటశాల బాగుంటుంది, అంత స్ట్రీమ్డ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు తెచ్చి మాకు ఇస్తారు. కాబట్టి మాకు ప్రాబ్లం ఏం లేదు. మార్నింగే ఫుడ్ వస్తుంది, మంచిగా ఫ్రెష్గా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. మా ఆయమ్మలు ఉంటారు, టీచర్లు కూడా ఉంటారు, అందరికీ పిల్లలు పెడతారు. హైదరాబాద్ ఇటువంటి ప్రాబ్లం ఇంతవరకు మేము మా స్కూల్లో ఎరేజ్ కాలేదు. ఊర్లో అంటే వాళ్ళే ఉంటారు కాబట్టి కొంచెం ప్రాబ్లం ఉంటే ఉండవచ్చు. మా స్కూల్లో ఇంతవరకు అటువంటి ప్రాబ్లం ఎప్పుడు రాలేదు.
కోడిగుడ్డు ఇంతకు ముందు ఇచ్చేవాళ్ళు అన్నారు కదా, అది ఎప్పటి నుంచి బంద్ చేశారు కోడిగుడ్డు?
మంచి మేము వద్దన్నామండి.
అదే మీరు వద్దనుకున్నది ఎప్పటి నుంచి?
దగ్గర దగ్గర త్రీ ఫోర్ మంత్స్ అవుతుందండి. కోడిగుడ్డు బదులుగా బనానా అడిగాం మేము మేము అడిగాం.
ఎందుకు కోడిగుడ్డు కూడా ఒక పోషకాహారమే, దాన్ని ఎందుకు వద్దనుకున్నారు?
అంటే చాలా చాలా మంది పిల్లలు కోడిగుడ్డు కంటే అరటి పండు తినడానికి ఇష్టపడుతున్నారు.
ఓకే
ఆ పిల్లల అభిప్రాయం తీసుకొని పేరెంట్స్ అడిగామండి. పేరెంట్స్ మీడియం పేరెంట్స్ అన్నారంటే గుడ్డు కంటే అరటి పండే బాగుంటుంది అన్నారు. సో కాబట్టి వాళ్ళ కోరిక మేరకే మేము ఆ గుడ్డును ఆపేసి అరటిపండు తీసుకుంటున్నాం.
ఓకే ఇంకొకటి సార్, ముందుగా టీచర్స్ ఇన్ఛార్జ్ హెచ్ఎంగా ఉన్న మీరు ఫస్ట్ మీరు టేస్ట్ చేస్తా అంటున్నారు, అంటే రోజు మీరు తిన్నాకే పిల్లలకి పెడతారు?
అరటిపండు కూడా బాగుంటుంది. అవును అవునండి. ఎందుకంటే అంటే మనం తిన్న తర్వాత పిల్లలు కూడా మనం తిన్న పిల్లలు ఉత్సాహంగా తింటున్నారు. పేరెంట్స్ కూడా ఫస్ట్ ఇదే అనుకున్నారు, బాగుంది లేదంటే మేము తింటున్నామని వాళ్ళు చెప్పబట్టి పిల్లలు ఇంక్రీజ్ అవుతున్నారు. తినే సంఖ్య పెరిగింది. ఇంతకుముందు తక్కువ ఉంటుంది. ఎప్పుడైతే టీచర్లు తింటున్నారు అని కూడా వాళ్ళకి కొంచెం ఒక ధైర్యం వచ్చింది, ఓ బాగుంటుంది అనేసి. అలా పిల్లలు ఏం చేస్తారు, ఇంటి దగ్గర నుంచి కొంచెం చట్నీ కూడా తెచ్చుకుంటారు ఎక్స్ట్రాగా. ఓన్లీ సాంబార్ ఉంటుంది కాబట్టి అన్నము సాంబార్ ఇంటి దగ్గర కొంచెం చట్నీ కూడా తెచ్చుకుంటారు, అందరికల్లా తింటారు. ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
స్టూడెంట్స్ పేరెంట్స్ నుంచి అంత అంత సాటిస్ఫాక్షన్ తోనే ఉన్నారా, లేకపోతే ఏమన్నా చిన్న కంప్లైంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేదండి, పేరెంట్స్ అందరూ సాటిస్ఫై ఉన్నారు. పేరెంట్స్ మనకు ఎవ్రీ థర్డ్ సాటర్డే మీటింగ్ ఉంటుంది, మరి డిస్కస్ చేస్తాము, పిల్లల ఫీడ్బ్యాక్ తీసుకుంటాము. వాళ్ళ కోరిక మేరకే గుడ్డు బదులుగా అరటిపండు పెట్టడం జరిగింది. సో పేరెంట్స్ కూడా చాలా యాక్టివ్ ఉంటారండి. ఎవ్రీ థర్డ్ సాటర్డే మీటింగ్ ఉంటుంది, పేరెంట్స్ వస్తారు. మనం పేరెంట్స్ తోటి పిల్లల యొక్క ప్రాబ్లమ్ డిస్కస్ చేస్తాము. అట్లే మన ఎగ్జామ్ పెట్టిన పేపర్లు పేరెంట్స్ చూపిస్తాము. సో ఏ ప్రాబ్లమ్ సరే కూర్చొని సాల్వ్ చేస్తాం. కమిటీ ఉన్నదండి, పేరెంట్స్ కమిటీ ఉన్నది. బస్తీ లీడర్లు కూడా మంచి కోఆపరేట్ ఉన్నారు. బస్తీ వాళ్ళు ఎమ్మెల్యే గారు కానీ కార్పొరేటర్ కానీ ఏ మనం ఏం చెప్పినా సరే మనకు అందుబాటులో ఉంటారు. ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, చాలా స్మూత్గా జరుగుతుంది. ఇది మా చుట్టుపక్కల ఉన్నటువంటి
సార్, మధ్యాహ్న భోజనం ఒకటేనా, ఎర్లీ మార్నింగ్ టైంలో ఏమన్నా ఇస్తారా?
లేదండి, ఓన్లీ మధ్యాహ్న భోజనమే ఉన్నది. మేము అడుగుతున్నాము, టెన్త్ క్లాస్ పిల్లలకి సాయంత్రం స్పెషల్ క్లాస్ ఉంటుంది కాబట్టి హెల్ప్ చేయమంటున్నాము. అది కూడా పరిశీలనలో ఉంది. వాళ్ళు ఇచ్చినప్పుడు లాస్ట్ టైం అయితే ఇచ్చారు. సాయంత్రం పూట పిల్లలకి మేము టెన్త్ క్లాస్ పిల్లలకి స్నాక్స్ పెట్టేవాళ్ళం. ఇంతకుముందు మార్నింగ్ టిఫిన్ అన్నారు, అది ఇంప్లిమెంట్ కాలేదు. అది కూడా ఇస్తే బాగుంది మేము కోరుకుంటున్నాం. పిల్లలు కూడా మార్నింగ్ టిఫిన్ ఒకటి, టెన్త్ క్లాస్ పిల్లలకి సాయంత్రం స్పెషల్ క్లాస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా స్నాక్స్ ఇస్తే బాగుంటుంది. అది కూడా ప్రయత్నం చేస్తున్నాం.
మీరు ఈ వార్త వినే ఉంటారు, మామూలు నారాయణపేట జిల్లా మామనూరు దగ్గర హాస్టల్లో కలుషితం అయింది, ఒక విద్యార్థిని, తొమ్మిదో తరగతి విద్యార్థిని కూడా చనిపోయిన పరిస్థితి ఉంది.
అవును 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 అవును
సో అయితే అంటే అక్కడ ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండటానికి ఏం చేయాలంటారు? గవర్నమెంట్ కూడా ఒక టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేసింది, ఏం చేయాలంటారు?
అవును అవును ఎప్పుడైతే ఈ ఈ సిచ్యువేషన్ జరిగిందండి, గవర్నమెంట్ ఇమీడియట్ స్టెప్ తీసుకున్నది, తీసుకొని ఒక కమిటీ ఫామ్ చేయమన్నది. హెడ్ మాస్టరు, కొంతమంది టీచర్లు, పిల్లలు వీళ్ళందరూ కమిటీగా ఫామ్ అయిపోయి ఫస్ట్ వీళ్ళు టేస్ట్ చేసిన తర్వాత మిగతా పిల్లలకి పెట్టాలన్నారు. ఇది చాలా బాగుంది. సో మాకు రెండు మూడు కింద జీవో వచ్చింది. మేము ఇమీడియట్గా ఫామ్ చేశాము. హెచ్ఎం గారు, నలుగురు టీచర్లు ప్లస్ కొంతమంది పిల్లలు కలిపి కమిటీ ఫామ్ చేశాము. ఫుడ్ రాగానే ఫస్ట్ మేము టేస్ట్ చేసిన తర్వాత పిల్లలు పెడుతున్నాము. ఎటు ఇబ్బంది లేదు.
అంటే ఇష్యూ జరిగిన తర్వాత కొంత క్వాలిటీ చెక్ చేస్తున్నారు, మీరు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు.
హైదరాబాద్ ఈ ప్రాబ్లం రాలేదు, ఇంతవరకు రాలేదండి. హైదరాబాద్ ఇంతవరకు ఇటువంటి ఇష్యూ ఎప్పుడు రాలేదు. అది ఊర్లో ఎందుకంటే నేను కూడా ఏంటంటే అక్కడ లోకల్గా వాళ్ళు ఫుడ్ తయారు చేస్తారండి. ఆ ఫుడ్ దాంట్లో క్వాలిటీ వేరే ఉండవచ్చు, లేకపోతే ఆ పప్పు ముందు రోజు ఉండొచ్చు. కాబట్టి ప్రాబ్లం మనకి హైదరాబాద్ అటు ప్రాబ్లం. ఎందుకంటే ఒకరోజు సాంబారు కర్రీ కూడా వస్తుందండి.
రోజు సాంబారేనండి?
ఎక్కువ సాంబారు, దా సాంబారు ఒకటి మనకు ఏమైతే ఉండయో పౌష్టికాహారం ఒకటి వేస్తారండి. దాంట్లో మొత్తం క్యాలరీస్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
సాంబారు ప్లస్ అన్నం రెండు ఉంటుంది. మనకు మార్నింగ్ వచ్చేస్తుంది సార్, ఎయిట్ కల్లా వచ్చేస్తుంది. సో మనం ట్వెల్వ్ కల్లా పెడతాం, ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. సమ్మర్లో ఒక ఉంటే కొంచెం ముందు పెడతాం పిల్లకి. హాఫ్ డే ఎయిట్ కల్లా వచ్చేస్తుంది, ఎయిట్ ఎయిట్ కల్లా వచ్చేస్తుంది.
అంటే అంత ఎర్లీగా వస్తుందా? ఎయిట్ ఓ క్లాక్ వస్తుందా మార్నింగ్?
కాబట్టి ఫుడ్ ఏంటంటే
అంటే ఎయిట్కి రావడం అంటే ఎక్కడి నుంచి రావాలండి? మీకు ఏమైనా ఐడియా ఉందా?
మనకు నా దగ్గర అవుట్స్కర్ట్స్ తయారు చేస్తారండి. మనకు వ్యాన్స్ ఉన్నాయి, డిఫరెంట్ ఏరియాస్కి డిఫరెంట్ వ్యాన్స్ ఉంటాయి అన్నమాట. అక్కడ సెవెన్ బయలుదేరుతుంది, మనకు వన్ అవర్ రీచ్ అయిపోతారు.
సెవెన్కి బయలుదేరుతుందంటే ఎర్లీ మార్నింగ్ వాళ్ళు కుక్ చేస్తారు సాంబార్ గాను.
వెళ్ళి మనకు సాంబార్ ఫైవ్ సిక్స్ సిక్స్ కల్లా స్టార్ట్ చేస్తారు.
అంటే four o'clock five o'clock cook చేయాల్సిన పరిస్థితి.
మనకు సెవెన్ ఎయిట్ థర్టీ కల్లా వచ్చేస్తుంది. సో హాఫ్ అన్ అవర్ మనకు, ఎందుకంటే వాళ్ళు మండల వైజ్ టీమ్స్ ఉన్నాయన్నమాట, వ్యాన్స్ ఉన్నాయి. ఏ మండలం ఆ మండలకి వ్యాన్ ఇచ్చేస్తుంది. సో అటువంటి డిస్ట్రిబ్యూట్ ఏ ప్రాబ్లం లేదు. ఫుడ్లో కూడా ఎటువంటి ప్రాబ్లం, మంచిగా ఫుడ్ కూడా బాగుంది. చూస్తున్నారా, మంచి ఫుడ్ ఉంది. రైస్ కూడా క్వాలిటీ బాగున్నాయి. ఇంతకుముందు కొంచెం లావు రైస్ ఉంటుండే, మన సీఎం గారు వచ్చిన తర్వాత క్వాలిటీ బియ్యం క్వాలిటీ కూడా సన్న బియ్యం బాగున్నాయి, క్వాలిటీ బాగుందండి, చాలా బాగుంది.
రైస్లో క్వాలిటీ పెంచారు. సో పిల్లల నుంచి కొంత ఫీడ్బ్యాక్ తీసుకునే ప్రయత్నం చేస్తాను నేను. ఏం పేరమ్మా?
రోజిత.
ఏం చదువుతున్నావు?
Tenth B.
Tenth class. Okay, భోజనం అయిందా? మధ్యాహ్న భోజనం తిన్నారా? ఎట్లా ఉంది ఫుడ్?
బాగానే ఉంది సార్.
ఏం పెట్టారు వాళ్ళ ఫుడ్లో?
పప్పు.
పప్పు. కోడిగుడ్డు ఇంతకుముందు ఇచ్చేవాళ్ళంట కదా, ఇప్పుడు అరటిపండు ఇస్తున్నారంట. అరటిపండు తిన్నావా? కోడిగుడ్డు బెటరా అరటిపండు బెటరా నీకు?
బనానానే.
బనానానేనా? ఓకే, ఫుడ్లో ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నాయా? ఇంత ఫుడ్ ఇంకొంచెం బాగుంటే బాగుంటుంది అంటే ఫుడ్ క్వాలిటీ కానీ కొంచెం బెటర్గా ఉంటే బాగుంటుంది, అట్లా ఏమన్నా ఉందా నీకు? ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నాయా?
అలాంటిది ఏం లేదు సార్,
బాగానే ఉందా? ఓకే,
బాగానే ఉంది.
Ninth C.
Ninth food తిన్నావు కదా, ఎట్లుంది?
బాగుంది సార్. ఫస్ట్ ఎగ్స్ వచ్చేవి, ఇప్పుడు ఎగ్స్ కాదు అరటి పండ్లు వస్తున్నాయి, బనానాస్ వస్తున్నాయి, తింటున్నాం అది సార్. మొత్తం బాగానే ఉంది.
అంటే నీకు ఎగ్ కావాలా అరటిపండు కావాలా?
అరటి పండే కావాలి సార్, ఎగ్ తినము.
ఓకే, ఫుడ్ అయితే బాగానే ఉంది.
ఫుడ్ అయితే బాగానే ఉంది సార్.
రైస్లో ఏమన్నా తేడా కనిపిస్తుందా?
ఏం లేదు సార్, మొత్తం బాగానే ఉంది.
టేస్ట్ అంతా బాగానే ఉందా?
టేస్ట్ అంతా బాగానే ఉంది.
ఏం పేరు నీ పేరు?
భానుతేజ్.
భానుతేజ్, సూపర్. మధ్యాహ్న భోజనం తింటున్నావు, తిన్నావా?
ఆ,
ఇంకా స్టార్ట్ చేసావా లేదా?
తిన్నా, మళ్ళీ మళ్ళీ తింటున్నా.
రెండోసారా?
ఆ,
వావ్, ఏంటి అంత నచ్చిందా ఫుడ్?
ఆ.
ఓకే, ఫుడ్లో ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నాయా నీకు? రోజు బాగానే ఉంటుందా ఫుడ్?
బాగానే ఉంటుంది.
ఓకే, అరటిపండు ఇస్తున్నారంట కదా, నీకు అరటిపండు ఇష్టమా కోడిగుడ్డు ఇష్టమా?
అరటిపండు.
అరటిపండు. రోజు ఫుడ్ బాగానే ఉంటుందా?
బాగానే ఉంటుంది.
ఇంకేమన్నా ఇట్లా ఉంటే బాగుంటుంది ఫుడ్, ఇది కొంచెం మార్చుకుంటే బాగుంటుందని ఏమన్నా ఉందా నీకు ఆలోచన?
లేదు,
ఓవరాల్గా బాగానే ఉంది. రోజు ఇక్కడే తింటావా లేదంటే ఇంటికి వెళ్ళి ఏమన్నా తెచ్చుకుంటావా?
ఏంది తెచ్చుకోను.
రోజు ఇక్కడే స్కూల్లోనే తింటావు. ఇక్కడ పిల్లలకి ఫుడ్ సర్వ్ చేస్తున్నటువంటి ఆయమ్మ ఉంది. అమ్మా, నీ పేరు?
నా పేరు మరియమ్మ.
మరియమ్మ. మరియమ్మ గారు, ఫుడ్ మీరు సర్వ్ చేస్తున్నారు, ఫుడ్ క్వాలిటీ అంతా బాగానే ఉంటుందా రోజు?
రోజు బాగుంటుంది. నేను రెండు వేల ఒకటి కాడి నుంచి పెడుతున్నాను.
రెండు వేల ఒకటి నుంచి ఫుడ్ సర్వ్ చేస్తున్నావా? ఓకే, బాగానే ఉంటుంది.
సంవత్సరాలు బియ్యం ఇచ్చాము. అక్కడి నుంచి రెండు వేల రెండు కాడి నుంచి అన్నం పెడుతున్నాం.
అన్నం పెడుతున్నా.
రెండు వేల ఒకటిలో బియ్యమే ఇచ్చాం.
ఓకే,
అక్కడి నుంచి మళ్ళీ అన్నం పెడుతున్నాం రెండు వేల రెండు కాడి నుంచి. ఇప్పటి వరకు మా రౌండ్ టేబుల్ స్కూల్లో ఏం జరగల. పిల్లలకి
ఇప్పుడు స్కూల్కి ఎన్నింటికి వస్తుంది ఫుడ్?
ఫుడ్ ఎనిమిది గంటలకల్లా వచ్చేసిద్ది.
వచ్చేసింది. ఇప్పుడు మీరు పన్నెండున్నరకి పెడుతున్నారు, స్టార్ట్ చేస్తున్నారు, చల్లగా అయిపోతుంది కదా, వేడి వేడిగానే ఉందా?
వేడిగానే ఉంటుంది.
ఓకే, వేడిగానే ఉంది, వేడిగా ఉంది. ఓకే, ఏమన్నా ఆ కర్రీలో ఇబ్బంది ఏమన్నా ఉందా? ప్రతిరోజు పప్పు సాంబారే కదా,
రోజు రోజు రోజుకు ఒక ఐటమ్స్ వస్తుంది. అంతే,
అంటే పిల్లలు ఇష్టంగానే తింటున్నారా, ఏమన్నా ఇబ్బంది ఉందా?
ఇబ్బంది ఏమి లేదు, బాగా తింటారు. మేము తింటాము, టీచర్లు తింటారు, అందరం ఇదే తింటాం.
అందరూ ఇదే ఫుడ్. ఓకే, నేను కూడా కొద్దిగా తింటా, కొద్దిగా రైస్ పెట్టుకొని కొద్దిగా సాంబార్ వేసుకుని తింటా నేను కూడా. ఎందుకంటే పిల్లలు పిల్లలు కూడా బాగా చెప్తున్నారు ఫుడ్ అయితే ఎలాంటి ఇబ్బంది లేదు, బాగుంది, చాలా టేస్ట్ కూడా ఉందని చెప్తున్నారు. నేను కూడా కొద్దిగా ఫుడ్ టేస్ట్ చేస్తా. ఓకే,
టేస్ట్ అయితే బాగానే ఉంటుంది సార్, బాగానే ఉంటుంది సార్ అని మొత్తం.
అన్నీ బాగుంటాయి సార్.
కానీ టీచర్ దగ్గర ఒక్కటే డౌట్.
బాగానే ఉంది, బాగుంది.
మనం అందరం మనం
పిల్లలకి ఎలాంటి ఫుడ్ పెడతారో, పెట్టేటువంటి పప్పు కానీ సాంబార్ కానీ సరిగ్గా టేస్ట్ ఉంటుందా ఉంటుందా, కొంత నాసిరకం ఉంటుందని చెప్పి కొంత కంప్లైంట్స్ ఉంటాయి. కానీ గతంలో చాలా వచ్చినాయి.
కానీ
ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలలో కావచ్చు, గురుకులాల్లో కావచ్చు, ఆసుపత్రుల్లో కావచ్చు, ఫుడ్ అంత బాగుండదు అని చెప్పేసి అంటారు. కానీ ఫుడ్ అయితే బాగుందండి, ఇంట్లో తిన్నట్టే ఉంది. రైస్ కూడా ఇంతకుముందు బియ్యం దొడ్డు బియ్యం పెట్టేవాళ్ళు అని చెప్పి ఒక కంప్లైంట్ ఉంది, కానీ ఇప్పుడు సన్న బియ్యం ఉంది, ఫుడ్ సాంబార్ కూడా బాగుంది,
ఇప్పుడు సన్న బియ్యం ఉంది. రెగ్యులర్ గా సన్న బియ్యం అని వస్తున్నాయి.
బాగుంది.